ప్రధానిగా modi మూడోసారి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు అవకాశం ఇస్తూ దాదాపు యాభై మందితో modi తొలి కేబినెట్ ప్రమాణ స్వీకారం చేయనుంది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇప్పటికే ఎవరికి అవకాశం దక్కుతుందనే సంకేతాలు అందుతున్నాయి. మలివిడత విస్తరణలో మరికొందరు ఆశావాహులకు ఛాన్స్ దక్కుతుందని ఢిల్లీ bjp నేతలు చెబుతున్నారు. telangana లో ఈసారి bjp ఎనిమిది ఎంపీ స్థానాలు గెలుచుకుంది. ఇప్పటి వరకు కిషన్ రెడ్డి మాత్రమే కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఈసారి telangana లో రెండు నుంచి మూడు స్థానాలు దక్కే అవకాశం ఉందని తెలుస్తుంది. దీంతో రాష్ట్రం నుంచి గెలిచిన bjp ఎంపీల్లో ఆశలు పెరుగుతున్నాయి. కిషన్ రెడ్డికి మరోసారి మంత్రి పదవి ఖాయమనే చర్చ వినిపిస్తుంది. కరీంనగర్ ఎంపీ, bjp జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి, ధర్మపురి అరవింద్ నిజామాబాద్ నుంచి రెండోసారి సిట్టింగ్ స్థానాలు నిలుపుకున్నారు. మల్కాజిగిరి నుంచి బరిలో దిగిన etelarajendhar ఆది నుంచి భారీ ఆధిక్యంతో దూసుకెళ్లి విజయ దుందుభి మోగించారు. అలాగే చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వర్రెడ్డి, మహబూబ్నగర్ స్థానం నుంచి bjp జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ గెలుపొందారు. వీరంతా రాష్ట్రానికి సంబంధించి పార్టీలో కీలకంగా ఉన్న నేతలే. వీరిలో ఒకరిద్దరు మినహా ప్రస్తుతం గెలిచిన వారందరూ సీనియర్లే కావడంతో కేంద్ర మంత్రి పదవి ఎవరిని వర్తిస్తాయనేది చర్చనీయాంశంగా మారింది. ఢిల్లీ నుంచి అందుతున్న సమాచారం మేరకు కిషన్ రెడ్డి, ఈటెల రాజేందర్కు ఈ అవకాశం దక్కే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. విస్తరణ సమయంలో మరో ఇద్దరికి అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు. అయితే కిషన్ రెడ్డికి ఖాయమని చెబుతున్న సమయంలో కొండా విశ్వేశ్వర్ రెడ్డి, డీకే అరుణ అదే సామాజిక వర్గానికి చెందడంతో పార్టీ నాయకత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారుతుంది. అయితే పార్టీ భవిష్యత్తును పరిగణలోకి తీసుకుని నిర్ణయం ఉంటుందని ఢిల్లీ ముఖ్య నేతలు చెబుతున్నారు.